Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ ప్రజలకు పవన్ కళ్యాణ్ క్షమాపణ. మరి కేసీఆర్ పరిస్థితి ఏంటి? తెలంగాణ ప్రజలకు చెప్పారు, మరి కేసీఆర్ పరిస్థితి ఏంటి, రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు తెలంగాణ ప్రజలకు పవన్ కళ్యాణ్ ఎందుకు క్షమాపణ చెప్పారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాజకీయాలు అన్నాక విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు సైతం ఉంటాయి, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈ విమర్శలు హుందాగా ఉండేలా ఉండాలి, కానీ వ్యక్తిత్వ హననానికి దిగేలా ఉండకూడదు అనేది కూడా బేసిక్గా అదొక రూల్ లాగా పాటించాలి ప్రతి ఒక్కరు. అది ఆంధ్ర తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా కూడా. అయితే AP deputy CM Pawan Kalyan పైన ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి నేతలు అలాగే మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ చెందినటువంటి జగదీశ్వర్ రెడ్డి అయితే శృతి మించి విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్కు బుర్ర లేదంటూ మాట్లాడారు. కోనసీమకు తెలంగాణ దిష్టి తగిలిందని, అలాగే పవన్ వ్యాఖ్యానించడం తప్పు అయ్యిందని వారి దృష్టిలో మొన్న మధ్యన పవన్ రాజోలు పర్యటనకు వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా నీటితో ఇక్కడ ఉప్పు నీటితో కొబ్బరి పంట నాశనం అవుతుందనేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ పవన్ దృష్టికి రైతులు తీసుకొచ్చారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో కోనసీమ అందమైనటువంటి ప్రాంతమని, అటువంటిది తెలంగాణలో లేకపోవడం అక్కడ ప్రజలు బాధపడుతున్నారని వారి దిష్టి తగిలిందేమోనని కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. అంటే ఇక్కడ ఉంది ఇటువంటిది అక్కడ లేదు కాబట్టి మనకు లేదు కదా అనేసి అనుకుంటే అది జనరల్గానే దిష్టి అన్నట్టుగా చెప్తుంటారు. ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కేవలం సానుకూల దృక్పథంతో చేసినటువంటి ఈ వ్యాఖ్యలపైన తెలంగాణ నేతలు విమర్శల పర్వణానికి దిగుతున్నారు. అంటే తెలంగాణ నుంచి ఒత్తిడి అయితే ఇప్పుడు తెలంగాణ నుంచి కూడా పవన్ కళ్యాణ్ పైన ఒత్తిడి పెరుగుతుంది. అక్కడ నేతల నుంచి కూడా తెలంగాణ విషయంలో తప్పుడు వ్యాఖ్యలు చేసినందుకు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలన్నది వారి డిమాండు. అయితే కేసీఆర్ వందల సార్లు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకంటే ఏపీ ప్రజలకు ఆయన ఏపీ నేతలను దూషించారు, ప్రజలను కూడా తప్పుపట్టారు. ఏపీ ప్రజలు చాలా చులకన చేసి మాట్లాడారు. కేసీఆర్ కూడా తక్కువేం తినలేదు కదా, చాలాసార్లు ఆయన ఏపీతో పాటు ఏపీ ప్రజల పైన కూడా విమర్శలు చేశారు. చంద్రబాబు అరెస్టు సమయంలో హైదరాబాద్లో ఆందోళన అవసరం లేదని కూడా తేల్చి చెప్పారు. మరి హరీష్ రావు గురించి చెప్పిన అవసరం లేదు, ఆంధ్ర నేతలతో పాటుగా ప్రజలను తిట్టడం సెంటిమెంటు పండుతుందని కూడా భావించిన ఆ ముగ్గురు నేతలతో పాటుగా ఆ పార్టీ నేతలు ఏపీని ఎంతలా తోలనాడారో తెలియనిది కాదు అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఈ లెక్కన వారు ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పాలి అనేసి కూడా జన సైనికులు అయితే కోరుతున్నారు. మరి ఏపీ నేతల మౌనం తెలంగాణతో పోల్చుకుంటే ఏపీలో ఆ పరిస్థితి లేదు. ప్రత్యేక రాష్ట్రం సెంటిమెంట్ రగిలిస్తేనే తమకు మనుగడ అన్న అక్కడ రాజకీయ పార్టీ నేతలు గుర్తించాలని, కానీ ఏపీ రాష్ట్రానికి చెందినటువంటి ఒక డిప్యూటీ సీఎం పైగా తెలంగాణ నేతలను విమర్శ చేస్తుంటే ఏపీ నుంచి ఒక్కరంటే ఒక్క నేత కూడా ఖండించడం లేదంటూ కూడా అంటున్నారు. ముఖ్యంగా పవన్ పైన బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ నేతలు కూడా విమర్శలు చేస్తున్నారు. ఈ రెండు పార్టీలు అక్కడ రాజకీయ ప్రత్యర్థులు అయినా సరే పవన్ కళ్యాణ్ పైన విమర్శలు చేసేందుకు పోటీ పడుతున్నారు. కానీ ఏపీ నుంచి మాత్రం ఆ విమర్శలు కౌంటర్ లేకుండా పోతుంది అనేది కూడా ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం అనేది కూడా జన సైనికులు అలాగే కొంతమంది జనసేనకు సంబంధించినటువంటి నాయకుల యొక్క అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.